Manasa T V news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ గిరిజాపురం మాధవారెడ్డి, ఆయన సోదరుడు కేశవరెడ్డి ఆధ్వర్యంలో రూపొందించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆడియో సాంగ్ సీడీని నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆడియో సాంగ్ని తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు వీక్షించారు. అనంతరం కాంగ్రెస్ యువ నాయకులు కేశవరెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన చేత కేక్ కట్ చేయించి ఎమ్మెల్యే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సరియైన సమయంలో ఎమ్మెల్యే ఆడియో సాంగ్ విడుదల చేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు doctor Sampath Kumar, Tandur A M C chairman Balareddy, Narasimhulu, Srinivas, Congress నాయకులు పాల్గొన్నారు. Manasa టీవీ న్యూస్, వికారాబాద్ జిల్లా.
సంస్థ ఎన్నికల్లో మన పార్టీకి లాభం చేకూరుతుందని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
ఇంత చక్కని పాటని.
కేశవరెడ్డి గారి పాటను మా ప్రీతం ఎమ్మెల్యే గారి పైన ఆవిష్కరించేందుకు వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సరి అయిన సమయంలో సరి అయిన పాటని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఎందుకంటే గత రెండు సంవత్సరాలు చూస్తున్నాం, ఎంత కష్టపడి మన ఎమ్మెల్యే గారు తాండూరుకు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ సమయం అదే చెప్తున్నా, సరి అయిన సమయంలో సరైన పాటని. Thank you.
వారన్నీ కూడా ఒక క్రమశిక్షణతోనే పార్టీలో వండుకుంటూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చి నేను పట్టినటువంటి జెండానే నాకు ప్రతిరూపం అని చెప్పి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా జెండాను ఇడవకుండా పట్టు వదలని విక్రమార్కుడులా పార్టీలో కాపాడుకుంటూ ఈరోజు వారిద్దరు కూడా ఒక మంచి సాంగ్ ఈరోజు నల్లగొండ గద్దర్ అంటేనే తన టైం ఇవ్వడం కూడా చాలా కష్టము. అయినా అని ఎంతో కష్టపడి నా పేరు మీద వారు ఒక పాట రాయడం మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి గౌరవ కాంగ్రెస్ పార్టీ తాండూరు నియోజకవర్గ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు కూడా అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ.
అన్న కొంచెం చెయ్యి చెయ్యి.
Happy birthday, happy birthday, happy birthday to Keshav, happy birthday to you.